హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి చెకోడీల రెసిపీ అండి. ఈ చెకోడీల రెసిపీని స్వీట్ షాప్ స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేను ఆ చిన్న చిన్న టిప్స్ని ఈజీగా చాలా సింపుల్గా చేసి చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండా వాటర్ తీసుకుని ఈ విధంగా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ కాస్త మరిగిన తర్వాత దీనిలోకి అయితే కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మీకు దీనిలోకి నచ్చినట్లయితే డాల్డా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ యాడ్ చేసుకోవచ్చు. ఆ రెండు లేకపోతే గీ అని యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనం దీనిలోకి యాడ్ చేసుకున్న గీ కొంచెం కొంచెం కరిగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకోవాలి. అవి రెండు కాస్త మరిగిన తర్వాత ఒక చిటికెడు లేకపోతే కొంచెం ఎక్కువ మొత్తంలో కొంచెం అంత పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ కొంచెం బాగా మసిలిన తర్వాత దీనిలోకి కప్పు మైదాపిండి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు మైదాపిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బాగా మసిలిన వాటర్లోకి ఈ విధంగా మైదాపిండి యాడ్ చేసుకుని ఎక్కడ గడ్డలు లేకుండా, అంటే ఉండలు లేకుండా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. నేనైతే దీనిలోకి ఈ విధమైన స్పూన్ని నేను వాడుతున్నాను. సో అది పక్కన పెట్టేసి వుడ్డు గరిటె కనుక ఉంటే ఇంకా తొందరగా మిక్స్ అయిపోతుందండి. ఈ విధంగా ఎక్కడ మధ్యలో గడ్డలు లేకుండా నీట్గా మెత్తగా మనం కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో కనుక మీకు కొంచెం వాటర్ తక్కువ అనిపిస్తుంటే కాస్తంత వాటర్ యాడ్ చేసుకోండి, మరి ఎక్కువ కాదండి. ఈ విధంగా ఒక కప్పు వాటర్కి ఒక కప్పు మైదా పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం పిండి తీసుకుని ఈ మిగిలిన పిండి మీద ఈ విధంగా మూత పెట్టుకుని క్లోజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ ముద్దని కాస్త వేడుకున్న టైంలోనే తీసుకుని ఈ విధంగా ప్లేట్లోకి యాడ్ చేసుకుని మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుతామో సేమ్ అలానే కలుపుకుంటే మధ్యలో ఎక్కడ గడ్డలున్నా సరే అది మొత్తం మిక్స్ అయిపోతుందండి. సో మనము చేసుకున్న తర్వాత కూడా గుల్ల గుల్లగా చాలా మంచిగా వస్తాయి నీట్గా. ఈ చకోడీలని ఈ విధంగా చేత్తో మనము ఆ పిండిని తీసుకుని ఈ విధంగా చేసినట్లయితే సన్నగా వస్తుంది. ఆ సన్నగా వచ్చిన ఈ తడని మన వేలికి ఇలా చుట్టుకుని చిన్న చిన్న చెకోడీల్లో చేసుకుంటే చాలా మంచిగా వస్తాయండి. మీ దగ్గర కనుక అంటే మీరు ఈ ప్రాసెస్ కొంచెం కష్టం అనిపిస్తుంటే మనం చక్రాలు ఒత్తుకునే గిద్దలు ఉంటాయి కదా, కొంచెం పెద్ద పెద్ద హోల్స్ ఉన్నవి, దానిలో ఒత్తుకుని కూడా మీరు ఈ విధంగా ఏలుకు చుట్టుకుని ఒక చిన్న రింగ్ లాగైనా తయారు చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం చేతి విధంగా మనం రబ్ చేసినట్లయితే సన్న తాడులాగా వస్తుంది. ఆ సన్నగా అయిన తాడుని మనం ఫింగర్కి ఈ విధంగా చుట్టేసుకుంటే చిన్న రింగ్ లాగా తయారైంది. మనము ఆ లాస్ట్ ఫినిషింగ్ నీట్గా వస్తేనే అది వేయించిన తర్వాత కూడా అట్లానే ఉంటుందండి. ఆ ఫినిషింగ్ సరిగా ఇవ్వకపోతే వేయించిన తర్వాత కూడా ఆ రెండు విడిపోయి అది వేరే షేప్ అయిపోతుంది.
అందుకనే మొత్తం ఈ విధంగా చుట్టేసిన తర్వాత ఆ ఫినిషింగ్ మాత్రం కొంచెం ఇలా గట్టిగా ఒత్తి పెట్టుకుంటేనే రింగ్ లాగా మంచిగా వస్తుందండి. చేత్తో కూడా చాలా ఈజీగా అయిపోతుందండి ఈ ప్రాసెస్. అది కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది అనుకుంటే కనుక మన చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, కూరగాయలు కట్ చేసుకునే బోర్డు, దాని మీద పిండిని పెట్టి మనం ఈ విధంగా రబ్ చేసినట్లయితే కూడా మంచి షేప్ వస్తుంది. ఇది కూడా ఇంకా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు ఏది నచ్చితే ఆ విధంగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ చకోడీలని చిన్న చిన్న రింగ్స్ లాగా తయారు చేసుకున్న తర్వాత వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి యాడ్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మాత్రము ఇట్లాంటి ఫ్రై చేసుకునే టైంలో మాత్రం హైలో పెట్టుకుని వేయించుకోవాలి. మంటను తక్కువలో పెట్టి వేయించుకున్నట్లయితే అవి ఫ్రై అవ్వకోకుండా ఉడుకుతాయండి. సో అందుకని మంటని కొంచెం ఎక్కువలో పెట్టుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. అవి కొంచెము ఈ విధంగా బుడగలు వస్తాయి కదా, ఈ బుడగలు తగ్గిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టండి. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేనైతే దీనిలో కొంచెం నువ్వులు ఎక్కువ వేసినట్లు అనిపించింది. సో కొంచెం నువ్వులు మొత్తం బయటకు వచ్చేసాయి. మీరైతే నువ్వులు కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి. చూసారు కదండి వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.